నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. తెలంగాణలో ఉన్న పంచాయతీ ఢిల్లీకి చేరింది బీజేపీ దాంట్లో. మరి ఏం జరుగుతుంది అసలు బీజేపీలో అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో చూడండి, ఢిల్లీకి చేరిన పంచాయతీ, బండి వర్సెస్ ఈటల మాటల యుద్ధం, హైకమాండ్ స్పందనపై ఉత్కంఠ. నేడు నడ్డాతో రామచంద్రరావు భేటీ. కమల పార్టీ పంచాయతీ ఢిల్లీకి చేరింది. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్పై బహిరంగంగా చేసిన తీవ్ర విమర్శలు బీజేపీతో పాటు మిగతా రాజకీయ పక్షాలలో చర్చనీయాంశమై విషయం తెలిసిందే. దీనిపై పార్టీ అధినాయకత్వం ఎలా స్పందించబోతుంది అనేది ఉత్కంఠంగా మారింది. ఈటలపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందా లేక సంజయ్తో సయోధ్యం కూర్చి ప్రయత్నం చేస్తుందా అనేది చర్చనీయాంశం అయ్యింది. సో ఇక్కడ పాయింట్ ఏంటిది అంటే బండి సంజయ్ వర్సెస్ ఈటలా మారింది బీజేపీలో అని చెప్పి కూడా వినిపిస్తుంది. మరి దానికి కారణాలు ఏంటి, ఏది ఏమైనా కానీ ఒకటి బండి సంజయ్ వర్సెస్ ఈటల మారడానికి రీజన్ ఏంటిది అని అంటే, రీసెంట్గా ఈటల వాళ్ళ ఇంటికి పెద్ద ఎత్తున హుజూరాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఈటల రాజేందర్ గారి ఇంటికి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ అందరూ కూడా వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అక్కడ ఉన్న బీజేపీ కార్యకర్తలందరూ చెప్పుకున్న తర్వాత ఈటల మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ మాటలకు గాను ఇప్పుడు ఈటల మీద చర్యలు తీసుకుంటుందా బీజేపీ, లేదు అని అంటే వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యతను పెంచేలాగా బీజేపీ మాట్లాడుతుందా అనే విషయం మీద అయితే ఇప్పుడు ఉత్కంఠ అనేది నెలకొన్నది. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుడు కూడా రామచంద్రరావు కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అధిష్టానం వైఖరి ఆసక్తికరంగా మారిందన్న అభిప్రాయ పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఈటల వ్యాఖ్యలకు సంబంధించి రాష్ట్ర పార్టీ ముఖ్యులు వీడియోలు క్లిప్పింగ్లను శనివారమే పార్టీ అధినాయకత్వానికి నివేదించగా ఆదివారం మరో నివేదికను అందించినట్లు సమాచారం. సో ఇక్కడ రెండు నివేదికలు ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటిది అని అంటే ఈటల ఆ రోజు వాళ్ళ నివాసంలో మాట్లాడిన మాటలు, అదేవిధంగా ఇంకొక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ రెండు నివేదికలు కూడా అధిష్టానానికి అయితే చేర్చడం జరిగింది. మరి అక్కడ అధిష్టానం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది ఇప్పుడు అందరూ వేచి చూడాల్సి ఉంది. అది కాకుండా ఈటల 4 ఏళ్ల క్రితం పార్టీలో చేరినప్పటి నుంచి ఆయనకు ఇచ్చిన ప్రాధాన్యతను ఈ నివేదికలో పొందుపరిచారు. సో ఈ నివేదికలో ఏముందనంటే ఈటల బీజేపీలో జాయిన్ అయ్యి 4 years అవుతుంది కాబట్టి ఈ 4 yearsలలో ఈటలకి ఏమేం చేసింది బీజేపీ, ఎలాంటి సపోర్ట్ ఇచ్చిందనే విషయాన్ని కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది అని చెప్పి ఇక్కడ పెట్టుకున్నారు. అందులో ఏమేం మెన్షన్ చేసి ఉన్నాయి ఏంటివి అని అంటే మాత్రం ఒకసారి చూద్దాం. ఈటల రాజేందర్ ఆయన అనుచరులు బీజేపీలో చేరి 4 ఏళ్ళు అయ్యింది. నాటికే నాటి కేసీఆర్ సర్కార్ ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసి కేసు పెట్టి జైలుకు పంపించేందుకు సిద్ధమైతే బీజేపీ ఆదుకుంది. పార్టీలో చేర్చుకొని హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో టికెట్ ఇచ్చి ఆయన గెలుపు కోసం పార్టీ శ్రేణులు అహర్నిశల పనిచేశాయి. 3000 మంది కాషాయ కార్యకర్తలతో పాటు ఆర్ఆర్ఎస్ కార్యకర్తలు, జాతీయవాదులంతా హుజూరాబాద్లో ఊరూరా పాగవేసి సొంత ఖర్చులతో తింటూ సత్రాలలో చెట్టు కింద బస చేస్తూ ఇంటింటికి వెళ్ళి ఈటల గెలుపును భుజంపై వేసుకొని పనిచేశారు. బీజేపీలో చేరిన కొద్ది రోజులకే ఈటలను ఏకంగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నియమించుకున్నారు. ఆయనకు రాజకీయ అనుభవం, నేతలతో ఉన్న పరిచయాలను దృష్టిలో పెట్టుకొని ఏకంగా జాయినింగ్ కమిటీ బాధ్యతలను కూడా అప్పగించారు. అయితే ఒక ముఖ్య నేతను కూడా ఆయన బీజేపీలో తీసుకురాలేకపోయారు. సో ఇక్కడ పాయింట్ ఏంటిది అని అంటే వాళ్ళు వాళ్ళ నివేదికలో ఏం మెన్షన్ చేశారు అనే విషయానికి వచ్చేస్తే, ఒకటి ఈటల జాయిన్ అయిన 4 years నుంచి ఈటలకి అండ్ ఈటల అనుచరులకి బీజేపీ పార్టీ ఏం చేసుకొచ్చింది అనే విషయం గురించి వీళ్ళు మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడారంటే అందులో హుజూరాబాద్లో బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఈటల వెనకాలనే మేమంతా ఉన్నాము, బీజేపీ క్యాడర్ అంతా ఉంది, అది కాకుండా ఆర్ఎస్ఎస్ కూడా వెనకాలనే ఉండి నడిచింది, మా సొంత ఖర్చులతోటి మేము అక్కడ ఉండి సత్రాలలో చెట్టు కింద ఉండి ఆయన గెలుపు మా భుజాల మీద వేసుకున్నామని చెప్పి కూడా ఆ నివేదికలో ఇవ్వడం జరిగింది. మీ నిజంగానే మీకు ఇంత ఉంటే మాత్రం ఎందుకని చెప్పి మునుగోడు ఎలక్షన్స్లలో ఇంత మీరు సపోర్ట్ ఇవ్వలేకపోయారు అంతే కదా. మీరు ఎంత సపోర్ట్ ఇక్కడ ఇచ్చినప్పుడు why not in Munugode? మరి అప్పుడు ఆ ఎలక్షన్స్ అప్పుడు ఎందుకు ఏం రెస్పాన్స్ ఇవ్వలేకపోయారు? మరి ఆర్ఎస్ఎస్ ఈటలని గెలిపించుంటే ఎందుకు మునుగోడులో గెలిపించుకోలేకపోయారు? మరి దానికి ఫెయిల్యూర్ ఏంటిది? దీని గురించి కూడా ఆలోచించాల్సింది. సరే, అది పక్కకి పెట్టేయండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటిది, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని అంటే ఒకసారి చూద్దాము. అటు గజ్వెల్ ఇటు హుజూరాబాద్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కనిపించడమే కాకుండా కేసీఆర్ను ఢీకొనడానికి అన్ని విధాల పార్టీ అండగా నిలిచింది. ఆయన 2 స్థానాలలో చేదు ఫలితమే మిగిలినా అయినప్పటికీ గత పార్లమెంట్ ఎన్నికల్లో సునాయాసంగా గెలిచే మల్కాజ్గిరి టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాం అని నివేదికలో పేర్కొన్నారు. మరోవైపు ఈటల అనుచరులకు పదవుల ప్రాధాన్యత ఇవ్వలేదనే ప్రచారాన్ని తిప్పికొడుతూ కరీంనగర్ జిల్లా మండల్ బూత్ కమిటీ జాబితాలను పార్టీ జిల్లా నాయకత్వం విడుదల చేసింది. అందులో ఈటల రాజేందర్ అనుచరులకే 60% పైగా పదవులు కట్టబెట్టినట్లు పేర్కొంటుంది. వారి వివరాలను విడుదల చేసింది. కాగా సోమవారం నుంచి పార్లమెంట్ సమావేశాలు కూడా ఉన్నాయి. సో సెకండ్ నివేదికలో ఏం వాళ్ళు మెన్షన్ చేశారు అని అంటే ఈటల అనుచరులకి ఎలాంటి పోస్టులు ఇవ్వలేదని చెప్పి కూడా ఈటల అనుచరులు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా హుజూరాబాద్లో వాళ్ళకి తగిన గౌరవం దొరకట్లేదు, మమ్మల్ని ఏ పార్టీ మీటింగ్స్కి పిలవట్లేదు అని చెప్పి ఒక పక్కనేమో ఇటు ఈటల అనుచరులు చెప్తా ఉంటే, ఇంకొక పక్క పార్టీ ఏం చెప్తుంది, లేదు వాళ్ళకి తగినంత ఇచ్చాము, 60% కూడా మేము మొత్తానికి మొత్తంగా కూడా హుజూరాబాద్ ఈటల అనుచరులకే ఉంది అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించినంత వరకు ఇది ఎంతవరకు నిజం ఏంటి అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. హుజూరాబాద్లో సంబంధించినంత వరకు కొంతమందితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. సో ఫస్ట్ ఫోన్ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, వారితో మాట్లాడదాం. మరి ఏంటి అసలు ఏం జరుగుతుంది హుజూరాబాద్లో, మరి నిజంగానే మీకు 60% ఇచ్చారంట కదా, మరి ఎందుకని చెప్పి ఒకసారి మాట్లాడదాం. హలో హలో,
హలో,
నమస్తే అండి, మహేష్ అన్న అండి మాట్లాడేది జమ్మికుంట నుంచి.
అవునవును నేనే.
నమస్తే అండి, నా పేరు దుర్గా భవాని, swecha TV రిపోర్టర్నండి.
చెప్పండి మేడం.
ఏంటండి పార్టీ అది అంటే పార్టీ అధిష్టానం ఉంటుంది కదా, అది 60% అంటే 60% వరకు కూడా మొత్తం ఈటల రాజేందర్ అనుచరులకే ఇచ్చాము ప్రాధాన్యత అని చెప్పి కూడా వాళ్ళు ఒక నివేదికలో పేర్కొన్నారు.
అవును అవును
మరి ఇది ఎంతవరకు నిజం?
మేడం, మండల అధ్యక్షుల కాంచెలు మొదలు పెడితే గ్రామ శాఖ బూత్ అధ్యక్షులకు కూడా ఆయన వర్గానికి సంబంధించిన వాళ్ళే ఇచ్చిళ్ళు.
అంటే ఇక్కడ మెన్షన్ చేసి ఉంది, కరీంనగర్ జిల్లా మండల బూత్ కమిటీ జాబితాల పార్టీలలో నాయకత్వాలలో కూడా 60%కి పైగా పదవులు కట్టబెట్టినట్లు పేర్కొంటుంది. ఏమంటారు మరి ఈ విషయం గురించి?
ఇప్పుడు కమిటీలల్లా మేడం మొత్తానికి మొత్తం ఆయన బండి సంజయ్ అనేట ఆయనే జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డిని ప్రత్యేకంగా ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి ఆయన మనసులోనే వేసుకొని ఆయన వర్గమే ఎక్కడో ఒకడ కేవలం మనుషులు లేకుంటే వాళ్ళకు ఉండేదే ఊరికి నలుగురు ఐదుగురు గంతే కార్యకర్తలు, ఒకడొకడ లేకుంటే ఎక్కడన్నా అది అమాయకులను పార్టీల కొద్దిగా వాళ్ళను తప్ప ఎక్కడ కూడా ఈటల రాజేందర్ మనసు అసలు బూత్ కమిటీలు చేసేటప్పుడు ఈటల రాజేందర్ మనుషులను మండల స్థాయి నాయకులను ఎక్కరిని కూడా విలువలే. వాళ్ళే ఒక ముగ్గురు నలుగురు అని వాళ్ళది వాళ్ళే చేసుకుంటూ వాళ్ళే వచ్చి కమిటీలు అనేది వెయ్యలే, రాసి పంపిలు అంతే. కమిటీలే వేయలే, రాసి పంపిలు. కమిటీలు ఎక్కడ వేసిండు?
కానీ 60%కి పైగా కూడా అందరూ ఈటల రాజేందర్ వాళ్ళే ఉన్నారు, అనుచరులే ఉన్నారు, ఇంకా ఏంటి ప్రాబ్లం అని అంటున్నారే?
5 మండలాలకు సంబంధించిన అధ్యక్షులు వాళ్లకు క్యాడర్ లేని వ్యక్తులకు 5 మండలాల శాఖ అధ్యక్షులకు వాళ్ళే ఇచ్చింది మేడం. ఇవాళ మాజీ నేను ఒక బాధితుని, నేను కూడా మండల అధ్యక్ష పదవికి ఆశించిన ఈటల రాజేందర్ గారి దగ్గర పోయినా పోతే మా నాయకులతోని మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అప్పుడు మన గౌతమ్ రెడ్డి గారితోని కమిటీ అని ఒకటి పంపించిండు ఆఫీస్కు మండల అధ్యక్షులది.
ఇది పక్క పెట్టు, నా కరీంనగర్ నియోజకవర్గం నాది నా పట్టా అన్నట్టు మాట్లాడి మమ్మల్ని పబ్లిక్ లో సంబంధాలు ఉన్న పేర్లను పక్క పెట్టించి ఏ సంబంధం లేని వ్యక్తులు, క్యాడరు లేని వ్యక్తులకు మండల అధ్యక్షులు ఇచ్చింది ఆయన మేడం. ఈటల రాజేందర్ గారు చెప్పిన పేర్లు ఒక్కటి కూడా మండల అధ్యక్షులు రాలే. కమిటీలు ఎక్కడేసింది మేడం? కమిటీ లేదు ఏం లేదు, అటుగా పెన్ను రాత మీద రాసుకున్నారు బూత్ అధ్యక్షులు వాళ్ళ ఇచ్చిండ్లు. వాళ్ళు ఎక్కడ మేడం? సభ్యత్వాలు కూడా వాళ్ళ మనసులను కాకపోతే ఇజ్జత్ పోతుంది అది ఇది అని మళ్ళీ మేము కొట్టించినాం సభ్యత్వాలు కూడా. సభ్యత్వాలు చేసేదో మేము చేయించినాం. క్యాడ బూత్ అధ్యక్షులను అధ్యక్ష ఏడేసిండ్రు, వాళ్ళ పేరు రాసి పంపిళ్ళు. వేసింది ఎక్కడ 60% ఎక్కడ 70%, 60% 70% ఇచ్చిన తర్వాత గీలోళ్ళు ఎందుకుంటుంది మేడం?
అంటే మరి ఎవరున్నారా మరి? మీరే అంటున్నారు కదా గ్రామానికి నలుగురో ముగ్గురో వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళంతా కూడా ఈటల అనుచరులే అని చెప్పి.
ఈటలని జర్లు అంటే పేర్లు రాసి పంపిలు, ఆ నలుగురు ముగ్గురు ఇట్లానే గాలనే రాసి పంపుడు. మాకు మండల అధ్యక్షులు ఎవరు వేసినట్టు ఒక్కని కూడా వచ్చిందా చెప్పు అని ఉండి వాళ్ళని సిగ్గుండాలి అది రాసేదందుకు కూడా. ఇంకా పరువు పోతుంది వాళ్ళని. ఇప్పుడు వాళ్ళ మొన్న మీటింగ్ తోని మేము పోతే మా సొంత ఖర్చులతోని కడుపు మంటతో అక్కడికి వచ్చినాం మేడం. ఈటల రాజేందర్ గారు తెలియనే తెలియదు, ఏదో 10 మంది అత్తాలు కావచ్చు అనుకున్నాడట. మేము 1500 మంది 300 కార్లతో మేము స్వచ్ఛందంగా పోయి ఛాయ మంచిళ్ళు తాగకుండా 4 గంటలకు లేచిపోయి ఒక్కటయ్యేదాకా కదలకుండా వాళ్ళ ఆవేదన చెప్పుకున్నాం మేడం మేము.
అంటే అంత బాధ ఏముంది అసలు?
వారు బాధపడి నా ద్వారా ఇంత బాధపడతాను, నా మీద ఉంటే కోపం నా మీద తీర్చుకోవాలి కానీ మీ మీద ఏంది అని బాధపడ్డాడు. కంటికి నీరు తీర్చుకున్నాడు ఆయన, ఆవేదనతో మాట్లాడిండు ఆయన. ఇలా ఈటల రాజేందర్ గారు ఇలా ఆయన పదవులకు కాదు మేడం, 7 సార్లు గెలిచిండు, ఒకసారి ఎమ్మెల్యే గెలిచిండు, గొప్ప వ్యక్తి. ఆయన గురించి ఆలోచించుకోండి మేడం. ఆయన అడిగింది మా గురించి, మాట్లాడింది మా గురించి. సిగ్గు లేక ఇంకా అవాకులు చేవాకులు, ఈ 60% ఈ పేపర్లు, పేడ్ ఆర్టిస్టులు, ఈ ఆంధ్రజ్యోతి పేపర్ వాడు చంద్రబాబు నాయుడు తొత్తు వాడు, రేవంత్ రెడ్డి గారి తొత్తు, వాళ్ళు వీళ్ళు అందరు ఒక్కటే దొంగ రాతలు దొంగ కథలు చెప్తాను మేడం.
లేదు, ఆర్ఎస్ఎస్ కూడా ఈటల గారిని గెలిపించడానికి అక్కడ హుజూరాబాద్ వచ్చి మరి వాళ్ళు అన్నం తినకుండా ఖర్చులు వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని అక్కడే బస చేసి మరి ఈటల గారిని గెలిపించుకుందామని ప్రయత్నించారంట.
మేడం అంటే ఉన్న వాస్తవం చెప్తానా, ఈటల రాజేందర్ గారు పార్టీలో చేరక ముందు క్రైమ్ రిపోర్ట్ల అదే టీఆర్ఎస్ చేసుకుంటే 80,000 మెజార్టీతో గెలుస్తాడని రిపోర్ట్ వచ్చింది మేడం.
చెప్పండి. ఓకే.
మేము బీజేపీ పార్టీలో చేరిన వాళ్ళు ఎవరు మేడం? ఆర్ఎస్ వాళ్ళు వచ్చింది వాళ్ళు, ఆర్ఎస్ వాళ్ళు చేసింది వాళ్ళు. నేను 6 నెలలు వెన్నంటి ఉన్నా, ఆయన 22 సంవత్సరాల బట్టి ఉన్నా మేడం. ఎవరు చేయలే పని మేము చేసుకున్నాం. ఓ వారం రోజులు వచ్చిండ్రు, వాళ్ళ ఖర్చులు ఎక్కడ మేడం? ప్రతి రూపాయి ప్రతి ఈటల రాజేందర్ అన్నం పెట్టాడు, అన్నం తినకుంటే గెలిపించిండు అట్లా. ఈటల రాజేందర్ రోజుకు 5,000 10,000 మందితో జమ్మికుంట పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు తీసుకొని రోజుకు 3 పూటల భోజనం పెట్టిండు మేడం.
మొన్న మొన్న మల్కాజ్గిరిలో ఆ ఆలోచన కూడా ఎవరికి రాలే వీళ్ళ నాయకులకు. నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి పనులు చెప్పేది అందుకు వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు అంటే వాళ్ళకన్నా ఆలోచన వచ్చిందా మేడం? మల్కాజ్గిరిలో ఎటువంటి ప్రోగ్రామ్ పెట్టింది మేడం? ఏ తాజ్ కృష్ణ ఏ హోటల్లో పెట్టని బిర్యానీ అన్ని రకాల తెలంగాణ వంటకాల భోజనం తినిపిస్తే మల్కాజ్గిరి వాళ్ళ ఒక లీడర్ కలిసి కొద్దిగా పరిచయం ఉండే మల్కాజ్గిరి ఎలక్షన్ అప్పుడు మేము పరిచయం అయితే ఈ మా జీవితంలో కూడా చాలా తాగారన్న బీజేపీలో గింత మంచి భోజనం గించి వసతులు అని వాళ్ళు చెప్పారు మేడం. ఈటల రాజేందర్ అన్నం పెట్టాడు, 6 నెలలు తిరిగిందట మేడం. మేము కష్టపడి తెగించి బరి తెగించి కొట్లాడింది ఈటల అభిమానులుగా మేము కష్టపడ్డాం మేడం. వాళ్ళ ఓట్లు ఎంత మేడం? 1500 ఓట్లు. వాళ్ళ ఓట్లు నియోజకవర్గంలో 1500 ఓట్లు. వాళ్ళే వాళ్ళు ఎట్లుంటారంటే ఆ నలుగురే ఉండాలి, ఇంకోళ్ళు జీర్ణించుకోరు. వాళ్ళు ఏ మండలం అయినా కూడా నలుగురు ముగ్గురే ఉంటారు.
అంటే ఆ నలుగురు అంటే ఎవరు ఇక్కడ?
ఇక వాళ్ళే వాళ్ళే నాది నువ్వు ఇచ్చుకోవాలి, నువ్వు నాకు ఇచ్చుకోవాలి. ఓ సంవత్సరం పట్టణ ప్రెసిడెంట్ ఉండు, టౌన్ ప్రెసిడెంట్, వాళ్ళే వాళ్ళ మా హుజురాబాద్ నియోజకవర్గంలో
సరే, ఇప్పుడు మీరు అన్నారే పట్టణము టౌన్ ప్రెసిడెంట్ అనుకుంటా, అవి కూడా మీకు ఎవరికి ఇవ్వలేదా? ఏ ఒక్కరికి కూడా ఇవ్వలేదా?
ఒక్కరికి కూడా ఇవ్వలే. దీనికి బహిరంగంగా చర్చకు రెడీ మేము, ఎక్కడికి రమ్మన్నా కూడా
అంటే లిస్ట్ వచ్చింది, అందులో కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, ఈటల వర్గానికి సంబంధించినంత వరకు కూడా వాళ్ళ పేర్లు ఉన్నాయి అందులో అని అంటున్నారు కదా.
ఒక్కరి కార్యవర్గ సభ్యునిగా కూడా లేవు మేడం. భూత వాళ్ళే రాసి పంపుకున్నారు. ఇంకా మా 60% ఎక్కడిది మేడం? మాకు ఈ పిలిచినోడవాడు, మాకు పిలిచినోడవాడు ఏ కార్యక్రమాన్ని పిలిచిన దిక్కే లేదా మమ్మల్ని. సంత గ్రామం పక్క బండి వీలైన బండి సంజయ్ కౌశిక్ రెడ్డి అంటాడు, ఒక్క దండా కప్పుకుంటారు, ఒక కథ కార్ఖానా అన్ని చేసుకుంటారు. టిఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తల పిలుపు ఉంటది, మా బీజేపీ ఈటల రాజేందర్ మనసులో పిలుపు ఉండదు మేడం. సిగ్గుండాలే చెప్పేదానికి. ఇంకా మా 60% 70% ఈటల రాజేందర్ మనసు ఏడున్నాయట మేడం. ఒక్క 5 మండలాలు 2 టౌన్ ప్రెసిడెంట్లల్లా ఒక్కరికి కూడా ఇయ్యలే మేడం. ఈ ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఇల్లంతకుంటా అని ఉంటది, పాపం తిరుపతి రెడ్డి అని ఉంటాడు మేడం, ఆయన పాత బీజేపీ. ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగం వదులుకొని మేడం మన బీజేపీ పార్టీ గురించి పనిచేస్తే ఈటల రాజేందర్ అన్నతోని తిరుగుతాడు, ఈటల రాజేందర్ అన్న మనిషి అనుకోని ఆయనను కూడా 100% ఆయన ప్రెసిడెంట్ కావాలని కోరుకున్నారు మేడం. ఆయన పేరు ఈటల రాజేందర్ సూచించినందుకు ఆయన పేరును పక్క పెట్టించారు మేడం. ఈటల రాజేందర్ లిస్ట్ లో తిరుపతి రెడ్డి అనేట ఆయన కూడా మండలాధ్యక్షుడు ఇవ్వాలని ఒక పేపర్ రాసి పంపిండు మేడం పార్టీ ఆఫీస్ కు. ఆయన పేరు కూడా పక్క పెట్టింది. ఈటల రాజేందర్ చెప్పినందుకే పక్క పెడతాను అన్నది. ఇది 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 సర్వే చేయండి మేడం.
ఓకే.
ఇది ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదులుకొని పార్టీలో పనిచేసినందుకు తిరిగిండు మేడం. మా పేరు సార్ మా అధ్యక్షుడు మేడం. వాళ్ళు సిగ్గుండాలి, వాళ్ళు మాట్లాడేందుకైనా కూడా బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి. పార్టీ డెవలప్ కావాలంటే ఎవరికి ఇవ్వాలి మేడం పదవులు? పనిచేసేటోళ్ళకి ఇవ్వాలి, క్యాడర్ వాళ్ళకి, ఛాయ మంచులో తాగేటోళ్ళకి ఇవ్వాలి. ఓ రోడ్డు మీద తిరిగేటోళ్ళకు, ఓ క్యాడరు లేని వాళ్ళకు. ఇప్పుడు ఇంకా మళ్ళా మీటింగులు వీళ్ళు రోజు ఇగో అటు పోతే టిక్కెట్లు రావు, ఇటు పోతే టిక్కెట్లు రావు అని చెప్పుడు. పార్టీని నాశనం చేసేందుకే మేడం ఆయనకి ఒక్కటే ఆయన కాళ్ళు కంకణం కట్టుకునేది ఏంటంటే హుజురాబాద్ లో బీజేపీ ఉండదు, బీజేపీ అనేది నాశనం అయిపోతే ఈటల రాజేందర్ అన్నట్టు ఆయన ఎన్నటికున్నా క్యాడర్ లేని నియోజకవర్గంగా ఉండాలి వాళ్ళ లక్ష్యం. ఇదే మరి దీని మీద గింత కాన్స్టిట్యూషన్ చేస్తాను. మరి హుస్నాబాద్ లో ఎందుకు తిరుగుతలేడు ఈ బండి సంజయ్ కుమార్? చొప్పదండిలు ఎందుకు పోతలేడు? ఈ జిల్లా అధ్యక్షుడు జిల్లాకు అధ్యక్షుడు కాదు మేడం, మా జమ్మికుంటానికి అధ్యక్షుడు లెక్క ఉంటాడు ఈయన. ఈయన నలుగురు వేసుకుంటాడు, కూర్చుంటాడు, ఈ పుల్లలు పెట్టుడు జిల్లా అధ్యక్షుడు అంటే ఆయన. గంగాడి కృష్ణారెడ్డి అంటే ఆయన ఊళ్ళో సర్పంచ్ గెలవాడు ఈ కృష్ణారెడ్డి. వీళ్ళు లీడర్లు. వాళ్ళు ఒక్క ఎంపీటీసీ ఒక్క సర్పంచ్ వార్డు నెంబర్ కూడా గెలవలే మేడం ఇంతవరకు. వాళ్ళు ఇంకా 60% ఇచ్చినాం, 70% ఇచ్చినాం. 70% ఇస్తే ఈ లొల్లి ఎందుకు ఉంటుంది మేడం? 60% ఇస్తే ఈ లొల్లి ఎందుకు ఉంటుంది?
రైట్. అయితే మీకైతే ప్రాధాన్యత ఇవ్వలేదు.
ఒక్క నిమిషం మేడం, ఇదే జిల్లా అధ్యక్షుని అడుగురు మండల కమిటీలల్లా, ఈ టౌన్ కమిటీలల్లా ఒక్కరికన్నా ఈటల రాజేందర్ వర్గానికి ఇచ్చిందంటే ముక్కు ముక్కు నేలకు రాస్తాం మేడం. మండల కమిటీలల్లా 5 మండలాలు 2 టౌన్లలో ఒక్క ఈటల రాజేందర్ మనిషికి ఇచ్చినా కూడా
గౌతమ్ రెడ్డి ఈటల మనిషే కదా మరి గౌతమ్ రెడ్డి.
అన్ని వాళ్ళు ఎట్లున్నది అంటే మేడం అన్ని దొంగ కూర్చుంటారు, ఒకటి ఆఫీస్ పెట్టుకున్నారు, ఈ దొంగ అన్ని పుట్టించుడు. ఆ రాజాసింగ్ మీద కూడా పాపం అబండాలు వేసి ఈ కరీంనగర్ నుండే కుట్ర జరిగింది మేడం. కరీంనగర్ నుండేలే రాజాసింగ్ అన్నాడు, కరీంనగర్ నుండేలే జరిగింది అని. అన్ని వాళ్ళు పల్చన అయిపోతారు. ఇంకా ఇప్పటికి మొన్న మీటింగ్ తోని పల్చన అయిపోయిండ్రు. మేము సహనంతో ఉంటాం మేడం. మేము ప్రెస్ మీట్ మొదలు పెడితే వాళ్ళ చిట్టా బయట పెడితే వాళ్ళ చరిత్ర వేరుంటది, గలీజ్ ఉంటది బయట పెడితే. వాళ్ళు ఇంక ఈటల రాజేందర్కు ఆర్ఎస్ఎస్ వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి చేసిండా మేడం. మేము కష్టపడ్డాం, మేము తిరిగినాం కార్యకర్తలుగా. ప్రజలు ఇండిపెండెంట్ చేస్తే ఉంటే 70-80 వేలతో గెలుసు ఆయన. అన్ని యూట్యూబ్ రగన్న మొన్న విశ్లేషి మన మన మొత్తం అన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్తాను.
అన్ని పార్టీల వాళ్ళు బాధపడతారు మేడం. ఈటల రాజేందర్ అన్న నియం ఆయన గంత పెద్ద మనిషి గిట్ల చేస్తానని
ఉమ్,
పెద్దలు స్పందించకుంటే మేడం, బీజేపీ హుజురాబాద్ లో కాదు, హుజురాబాద్ లో మాకు ఎటు చేసి అన్న ఆయన ఇండిపెండెంట్ చేసినా ఎట్లా చేసినా కాపాడుకుంటాం, మాకు ఆ సత్తా ఉన్నది, ప్రజలు కాపాడుకుంటారు.
ఉమ్,
కానీ రాష్ట్రంలో బాగుపడాలంటే ఈ శనేశ్వరులు పోవాలి మేడం.
ఉమ్,
అహంకారం అనేది ఉండద్దు. అహంకారం ఉన్న కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు కాంగ్రెస్ మీద ప్రేమ ఉండి ఏలే ఓటు, వాళ్ళ అహంకారానికి తీర్పుగా కాంగ్రెస్ కేసీళ్ళు. మనం కూడా అట్లనే బిహేవ్ చేస్తే మన పార్టీలు ఎవ్వడు ఉండడు, గానాలుగురే మిగులుతారు మళ్ళా రాష్ట్రంలో. మన పార్టీ కనుక అధికారంలో రావాలంటే అందరినీ కలుపుకోపోయే వ్యక్తి మంచి వ్యక్తి కావాలి.
ఉమ్,
కానీ అహంకారంగా అహంకార పూరితంగా మాటలు మాట్లాడు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడు. ఆ రెచ్చగొట్టే మాటలు పేపర్ల వరకే, టీవీల వరకే, బ్రేకింగ్ల వరకే ఉంటాయి మేడం.
ఉమ్,
అది బంద్ చేయాలి. ఈ రెచ్చగొట్టంగా నలుగురు చప్పట్లు కొట్టంగానే క్రేజ్ ఉండదు మేడం. నాయకుడు అనేటోడు సమస్యల మీద, ప్రతి ఒక్క అంశం మీద, పేద ప్రజల కష్టాల మీద పోరాడాలి మేడం. ఈ బోనాల కాడ రెచ్చగొట్టుడు, ఆ రెచ్చగొట్టు, ఈ రెచ్చగొడితే ఎక్కడ పని చేస్తుంది మేడం?
ఉమ్,
మనిషి అన్నప్పుడు ప్రజా సమస్యల మీద ఏంటిది గవర్నమెంట్ పోరాటాల, గవర్నమెంట్ మీద పోరాటం చేసి ప్రజలకు మన పథకాలు అందించే మార్గం చేయాలి. నేను పాత బస్తీల బిల్లులు కట్టిస్తా, ఈ బిల్లు అదంతా ఒక్క ముచ్చట అంటే మళ్ళీ దాని మీద అది ఉండదా నీకు?
ఉమ్,
ఆ సమస్య మీద కొసల దాకా ఎన్నడు కొట్లాడాలిపోతీవి.
ఉమ్,
ఇది ఈడ ఇది రెచ్చగొడితే మళ్ళా సమస్య మూలపడ్డట్టే, ఆడ రెచ్చగొట్టుడు ఆడ సమస్య మీద మూలపడ్డట్టే.
ఉమ్,
వాళ్ళు ఏదో న్యాయం అనంగానే
ఉమ్,
వీళ్ళ చరిత్ర మేడం చెప్పుకోవద్దు. మమ్మల్ని కాళ్ళు వేసి కట్టేస్తాను ఈటల రాజేందర్ గారు, మాట్లాడద్దు మాట్లాడద్దు, ఓపిక అనేది ఉండాలి అని చెప్తాను మేడం. మా బాధలు మొన్న మల్కాజ్గిరిలో కనుక ఒక్కొక్కరు అది కడుపు మండి మాట్లాడిండు మేడం, కడుపు మండి మాట్లాడిండు ఒక్కొక్క కార్యకర్త.
ఉమ్,
మీరు చూసిళ్ళు ఆడ, మీరు ఛానల్స్ అవన్నీ లైవ్ చూసిళ్ళు మేడం. ఎంత బాధ ఆవేదన కొద్దున్నాం మేడం. మాకు ఉండదా మేడం లీడర్లు కావాలని? మాకు ఉండదా మేడం సర్పంచ్లు ఎంపీటీసీలు కావాలని? ఇప్పుడు సరే మేడం మేము పక్కకు ఉంటాం, మరి మీదనే నిల్చునేటోడు వాడు ఉన్నాడు స్థానిక ఎలక్షన్లలో.
ఉమ్.
మీరు నిల్చుంటే డిపాజిట్ వస్తాయా మీకు? మీరు ఇదివరకు ఎంపీటీసీలు గెలిచిందా, సర్పంచ్లు గెలిచిందా? 10 రూపాయలు ప్రజలకు ఖర్చు పెట్టిన వాళ్ళ, 5వ పదార్థ జైలు పెట్టుకునేటోళ్ళు మీరు. మీరు ఇలా మీరు కూడా వాళ్ళ లక్ష్యం ఒక్కటే మేడం, నాశనం చేసుడు, బీజేపీ పార్టీ నాశనం చేసుడు. ఇవాళ మా హుజురాబాద్ నియోజకవర్గంలో అందరు కనుక కలిసిమెలిసి ఉంటే మేడం 5 జెడ్పీటీసీలు, 5 ఎంపీపీలు, మెజార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు అన్ని గెలుస్తాం మేడం.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే ఆ దిక్కు లేదు, బొక్కు లేదు. ఇక్కడ కాంగ్రెస్ ఇన్ఛార్జి ఆయనే. ఇవాళ 25 సంవత్సరాలు ఉన్న పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జికి ఉంటుందా మేడం, ఎంపీకి ఉంటుందా పట్టు? ఈడ
ఉమ్,
హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈటల రాజేందర్ గారు.
హలో,
వింటున్నాను, చెప్పండి.
ఈటల రాజేందర్ గారు కదా మేడం, ఈటల రాజేందర్ గారికి ఉంటుందా, ఎంపీకి ఉంటుందా? ఈటల రాజేందర్ గారు ఏ పిలుపునిచ్చినా ప్రజలు స్పందిస్తారు. ఈయన అత్త 10 మంది వస్తారా మేడం? ఎంపీ గారు 10 మంది కూడా రారు గ్రామాలలో. ఎప్పుడు కానీ మేడం ఉన్నది చెప్పాలి. 60% అండి మేము చర్చకు రమ్మంటారు వాళ్ళు.
ఓకే, సో
ఎక్కడనైనా చర్చకు రెడీ, మేము
చర్చకైతే రెడీగా ఉన్నారంటారు మీరందరూ.
రెడీ. హుజురాబాద్ చౌరస్తలు కానీ, జమ్మికుంట చౌరస్తలు కానీ, అదే కరీంనగర్ చౌరస్తలకు కూడా మేము రెడీ ఉన్నాం. ఈటల రాజేందర్ తరఫున మేము 5గురు వస్తాం, వాళ్ళని 5గురు రమ్మనండి, చర్చకు రెడీ మేము. దేనికైనా కూడా 60% ఎక్కడిచ్చిందో మేము వస్తాం.
Okay, right, thank you అండి.
Right madam, thank you.
Okay okay. So ఇది పరిస్థితి. ఎక్కడికైనా మేము చర్చకి రావడానికి సిద్ధంగా ఉన్నాము, మాకెవ్వరికి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. 60% పోస్టులు అని అన్నారు కదా, అది కూడా ఎక్కడ మాకు ఇవ్వలేదు ఆ ప్రాధాన్యత అని చెప్పి కూడా చెప్పుకొస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చూస్తూనే ఉండండి swecha TV లేటెస్ట్ అప్డేట్స్ కోసం.